హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. KETHIREDDY VLOGS మీ కవిత అండి. మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. BLOOD CURRY, నల్ల అంటారు దీన్ని. మా ఇంట్లో అయితే మా మమ్మీ మేము చిన్నగా ఉన్నప్పుడు పూరీ విత్ ఈ కర్రీ చేసి పెట్టేది అండి. ఒకసారి చూద్దాం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అని. నల్ల అండి ఇది ఆల్రెడీ మనకి ఇది బాయిల్ చేసి పెట్టుకున్నది. కొంచెం లైట్గా సాల్ట్ పసుపు వేసి పెట్టుకొని చేసుకున్నదండి. ఇది మనకి ఇది బ్లాక్ కేక్ లాగా ఉంది కదండి, చూడ్డానికి అయితే అలానే ఉంది కదా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. నల్ల ఇది ఒక 3-4 మెంబర్స్కి వస్తుందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కారం, కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, జీలకర్ర, ఉప్పు, తగినంత నూనె అండి. అంతే. స్టవ్ వెలిగించుకుందామండి ముందు. ఇది ఎక్కువ ఫంక్షన్స్లలో పెడతారండి, ఇంట్లో కూడా తక్కువ చేసుకునే వాళ్ళైతే చాలా మంది చేసుకుంటుంటారు ఈ కర్రీ. చాలా బాగుంటుందండి ఇది. పూరీలో ఉత్తగా స్నాక్స్ లాగా మనకి అలా కూడా బాగుంటుందండి ఈ రెసిపీ. ఆయిల్ వేస్తున్నా అండి. ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాగిన తర్వాత మనం జీలకర్ర వేద్దాము. కొంచెం జీలకర్ర. నాన్ వెజ్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. బోటి బ్లడ్ కలిపి చేస్తారు, సపరేట్గా చేస్తారు. దీంట్లో శనగలు కూడా వేసి చేస్తారండి. చాలా బాగుంటుందండి అట్లా శనగలతో కూడా చేసింది కూడా మంచిగా ఉంటుంది. దీంట్లో గోంగూర కూడా వేస్తారండి. BLOOD CURRY గోంగూర కూడా చేస్తారు. కాకపోతే నేను జస్ట్ ఫ్రై చేస్తున్నాను అండి, అంతే. ఆనియన్స్ అండి, ఆనియన్స్ అండి, పచ్చిమిర్చి. చాలామంది అయితే పచ్చిమిర్చి కారమే వేసుకుంటారండి దీంట్లో. ఇట్లా పీసెస్ కట్ చేసి కొంచెం కారం కూడా వేసుకుంటారు, కానీ ఎక్కువ అయితే ఇలానే వేస్తారు. పసుపు, కొంచెం లైట్గా ఉప్పు వేసేసి మూత పెడదాం ఒక 2 మినిట్స్. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, మూత పెడుతున్నా అండి. ఇది ఫ్రై అయింది, ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఓకే అండి, మంచి ఫ్రై అవుతుంది. దీంట్లో అట్లే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండి. మళ్ళీ నేను తర్వాత కొంచెం వేసుకుంటా.
మళ్ళీ మూత పెడుతున్నాండి ఒక 2 మినిట్స్ వేద్దామండి. ఇవి మంచిగా ఫ్రై అయినాయి. ఇవి వేసేద్దామండి ఈ నల్ల. కొద్దిసేపు మూత పెడదామండి ఇది. ఓకే అండి, ఒకసారి చూద్దాం. మంచిగా అయిందండి. ఈ ధనియాల పొడి, గరం మసాలా వేసేస్తున్నా అండి, కారం, నెక్స్ట్ ఉప్పు అండి తగినంత. మీకు ఎంత సరిపోతే అంత వేసేసుకోండి మీరైతే. కొంచెం కొత్తిమీర వేస్తున్నాండి, మళ్ళీ వేస్తా. ఇప్పుడైతే కొంచెం వేస్తున్నా. నేను కొంచెం కొత్తిమీర ఎక్కువ వాడతా అండి. అంతే అండి, ఒక 2 మినిట్స్ అయితే అయిపోతుందండి. బంద్ చేసేద్దాం. ఒక 2 మినిట్స్ ఓపెన్ చేద్దామండి. ఓకే అండి, మంచిగా అయిందండి ఇది. కొత్తిమీర వేసేస్తున్నాండి. ఒక 2 మినిట్స్ ఉంచేసి బంద్ చేస్తాను ఇక. మంచి స్మెల్ వస్తుందండి. 2 మినిట్స్ సిమ్ చేసేసి 2 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేస్తా అండి. ఓకే అండి, అయిపోయిందండి. మంచి కుక్ అయింది. నాకు కావాల్సిన టెక్చర్లో వచ్చేసిందండి. బంద్ చేస్తున్నా అండి. టేస్ట్ చేద్దామండి.
నేను కరెక్ట్గా అన్నీ సరిపోయినాయండి. కారం, ఉప్పు, మసాలా అంతా ఓకే అండి. చాలా బాగుంది. ఫ్లేవర్ అన్నీ పట్టింది తెలుస్తుందండి. టేస్ట్ చాలా బాగుందండి. Thank you. Taste కూడా చాలా బాగుందండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. Bye bye. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.